అందరికీ హాయ్. ఈరోజు మినప్పప్పుతోని సున్నుండలు తయారు చేసుకుందాం. ముందుగా కళాయి వేడైన తరువాత ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు చిన్న మంట మీద వేయించుకోవాలి. మినప్పప్పు ఎంత మంచిగా వేగితే సున్నుండ అంత రుచిగా వస్తుంది. ఈ విధంగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. రెండు ఇలాచీలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకొని ఒక గిన్నెలోకి పోసుకోవాలి. మినప్పప్పు తీసుకున్న గ్లాస్తోనే బెల్లం కూడా తీసుకుంటే తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకొని ఈ పిండిలోకి కలుపుకోవాలి. పిండి బెల్లం రెండు కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలా అయితే మనకి నెయ్యి ఎంత పడుతుందో తెలుస్తుంది. ఒకేసారి నెయ్యి పోస్తే ఎక్కువైపోతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తరువాత మనకి నచ్చిన సైజులో సున్నుండలను తయారు చేసుకోవాలి. లడ్డూను కట్టుకోవాలి, చిన్నగా అయినా పెద్దగా అయినా. నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వీటిని లడ్డూలుగా చుట్టుకోవాలి. అన్నీ ఈ విధంగా చుట్టుకుంటే సరిపోతుంది. మినప సున్నుండలు చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి పదిహేను రోజుల వరకు ఈ విధంగా ఫ్రెష్గా ఉంటాయి.